So hello guys, welcome back to Sai Navya Official. ఈరోజు వీడియో ఏంటంటే, సో గైస్ చాలా రోజుల క్రితం నేనైతే లాంగ్ వీడియో తీస్తున్నా. ఎందుకు తీస్తున్నా అంటే, వీడియోస్ ఎందుకు తీయట్లేమంటే కొద్దిగా నేను వర్క్ అయితే వెళ్తున్నా, డ్యూటీకి అయితే వెళ్తున్నా, అందుకంటే వీడియోస్ అయితే తీయట్లేము. ఇప్పటి నుంచి అయితే డైలీ వస్తే వీడియోస్ అయితే కంటిన్యూ చేయండి. ఈ రోజు ఎందుకు మీ ముందరికి వచ్చిన అంటే, మా నవ్య అయితే లేదు ఇంట్లో, నేను ఒక్కనే ఉన్నా కాబట్టి మా నవ్య గురించి అయితే కొన్ని అయితే చెప్పాలి. ఏం చెప్పాలంటే నేను డైరెక్ట్ చెప్ప. సో గైస్ ఏం చెప్పాలంటే నేను డైరెక్ట్ చెప్ప.
DJ Shiva.
So guys sorry, నువ్వెందుకు వచ్చావు ఈ వీడియో తీస్తుంటే?
నవ్య ఎడికిపోయింది.
నవ్య అయితే పోయింది, నాకు తెలియదు.
మరి ఈడున్నది ఎవరు?
ఏం ఇవన్నీ నేను కొత్త కొత్త రెండో మ్యారేజ్ చేసుకున్నా. ఇగో ఏమన్నా అయితే చూడండి ఎట్లుంది, మా మంచిగా ఉందా? బాలే కదా నవ్య.
కాదు, రెండో వైపులు బాగుంటారు కదా, ఫస్ట్ వైపు
ఆమె నవ్య బాలే, ఏమనే బాగుంది, నువ్వే బాగున్నావు.
ఫస్ట్ వైపులు బాగుండరు.
సో గైస్
అదే యూట్యూబ్ లో ఇంటర్వ్యూలలో వస్తున్నాయి కదా సెకండ్ వైఫ్లు అని అట్లా.
కాదు. సో గైస్ ఇగో రీల్స్ తీస్తానికి అయితే పోతున్నాం. ఇగో చూడండి చీర ఎంత సేపు అవుతుందో నువ్వు కట్టి.
అబ్బా, ఈడ నేను కర్రీ చేసిన, అన్నం వండినా, చాయ్ పెట్టినా, ఇల్లు ఉకినా, ఇల్లు తీసిన, గిన్నెలు తోమినా, ఇంకా ఇట్లనే ఉన్నాడు. నేను చీర కట్టుకున్నా, జుట్టు ఒకటి వేసుకొని పౌడర్ వేసుకుంటా అయిపోతుంది.
సో గైస్ ఈ వీడియోలో
ఈయన ఇంకా స్నానం చేయలే, ఏమన్నా అంటే లేజీ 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 అని అంటాడు.
ఉన్నదే కదా అనేది మీరే చెప్పండి గైస్, ఉన్నదే కదా. ఇగో చీర కట్టడం గంట సేపు అయింది, కూర అన్నం అన్నీ చేసే లోపల అదో 2 గంటలు అయింది, మొత్తం 3 గంటలు అవుతుంది ఇప్పటికి. నేను ఈమె జుట్టు వేసుకునే ఇంకా మేకప్ వేసుకోవాలి కదా ఈమె మేడం.
మేకప్ ఏమేయండి, నాకు నిజంగా అనుకుంటారు. ఏమేస్తాను చెప్పు.
మేకప్ వేస్తావు, ఏం వేస్తావు? చైన్ వస్తుంది అంటే పౌడర్ అని వేస్తావు కదా,
ఓవర్ యాక్షన్ చేయకు అని చెప్పు. అదే చెప్పు ఏమేమి వేస్తాను, వాళ్ళు నిజంగా అనుకుంటారు.
పౌడర్ వేస్తుంది, ఓ కళ్ళ కాక వెళ్తుంది, లిప్స్టిక్ వేస్తుంది, జుట్టు వేసుకున్న లోపల గంట పడుతుంది. అందుకనే
ఓయ్ కండ్లకు కాటుక పెడితే కన్యాకుమారిని నా కండ్లు చూడపోతే.
చిక్కులు తీసేసరికి టైం పడుతుంది. నేను ఉన్న వాసన చెప్పాను.
ఆ జుట్టు వేసే లోపల నేను
జుట్టు కాడనైతే రియల్గానే లేట్ అవుతుంది. నేనే చెప్పుకుంటున్నా, నేనే ఒప్పుకుంటున్నా.
ఆ జుట్టు కాడనే గంట పడుతుంది. అందుకనే అప్పుడు లోపల నేను స్నానం చేయవచ్చు, వేడికైనా పొయ్యి రావచ్చు.
మీకోసమే, మీకోసం కిడ్నాప్ చేసేస్తున్నా. ఎవరన్నా మా సాయంగా పగబట్టిన వాళ్ళు ఉంటారు అండి, చంపేద్దాం.
అసలు వీడియో ఎందుకు తీసినావు చెప్పు ఒకటి.
ముద్దు పెట్టుకుంటుంది తీసిన.
కాదు చెప్పు, వీడియో ఎందుకు తీసినావు?
రీల్స్ చేస్తాను కానీ
పెట్టుకుంటే సౌండ్ మూడు ఊర్లు వాటేసుకుంటే చాలే ఊరు.
లైవ్ లో ఒకసారి చూపించమన్నారు కదా, నాకైతే బొచ్చడి పని ఉంది. వెనక కూలర్ మీద బట్టలు చూడు మడత చేసేది.
అవి కనిపించింది కాబట్టి చెప్పింది కదా.
అట్లేం లేదు, ఇంట్లో బొచ్చడి పని ఉంది. ఈరోజు సండే, సాయి వర్క్ వెళ్ళలేదు. అయితే మీరు చాలా మంది ఇంతకుముందు అన్నారు కదా, మీరు రీల్స్ చేసేటప్పుడు ఎన్ని టేకులు చేస్తారు.
ఇంకొకటి ఇంకా పైన అయితే తీయట్లేము ఆ పైన, ఎందుకంటే మీరు లొకేషన్ మార్చండి అని అన్నారుగా, అందుకనే బయటకు అయితే వెళ్తున్నాం. మేము ఎక్కడికి వెళ్తున్నామో, ఏడికి పోతున్నామో, ఎట్లా తీస్తామో అన్ని అయితే మీరైతే ఈ వీడియోలో అయితే చూసుకోండి, అన్ని అయితే చూపిస్తా. ఇంకో మా నవ్య ఎంతసేపు రెడీ అవుతుందో అది కూడా వెళ్తుంది దీంట్లో. వీడియో అయితే కంటిన్యూ చేయండి. గైస్ ఇగో చూసారు కదా, నేను స్నానం చేసిన మంచిగా నీట్గా అయితే రెడీ అయినా. ఇంకో ఇంకా అయిపోలేదు మా నవ్య అయితే. అవి ఇంకెంతసేపు నవ్వి అయిపోయిందా?
అయిపోయింది.
ఎంత టైం పట్టింది? 2 గంటలు పట్టింది నువ్వు రెడీ అవుతానికే నిజంగా. అందుకని నేను స్నానం చేయలే. నేనైతే మళ్ళీ బయటికి వేసి వచ్చిన, జరసేపు ఫోన్
నెట్టుతావు.
నొక్కినా మళ్ళీ అయినా కానీ ఇంకా అయిపోలే. ఇప్పుడు ఇంకో పౌడర్ వేసుకుంటుంది గంతే, మరి ఏం లేదు. ఇక పౌడర్ ఒకటి వేస్తుంది, ఆ టిక్లీ ఒకటి వెళ్తుంది. టిక్లీ పెట్టిన తర్వాత ఇంకేం చేస్తావు, ఆ లిప్టిక్ ఒకటి వెళ్తుంది. ఏం చెప్పవా, ఏం మాట్లాడవా?
ఏం లేదు,
ఏమైంది?
ఇడేముంది.
వీడియోలు తీయట్లేదంట కదా, కామెంట్లు చేస్తారు ఒకటే. ఎప్పుడు తీస్తావు, ఏంది నీ సంగతి ఏంది ఎప్పుడు?
తీసే చూస్తలేరు.
నువ్వు రోజు తీస్తే కదా చూసేది.
అది తీయాలా?
తీయాలి మరి. ఇంకా చేస్తావేంది?
ఎక్కువ తక్కువ అయింది.
ఏ తక్కువైందా? ఏదో గాయస్ మేమైతే రెడీ అయితే అయిపోయినాం. ఇప్పుడైతే లొకేషన్కి అయితే పోయిన తర్వాత అయితే మీకైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాం. ఇక మా నవ్వేదైతే ఇంకెంతసేపు అయినా అబ్బా అరే ఏంది అట్లా
ముద్దులిస్తారమ్మన్నది ఉట్టి మీద కూడు ఊరించిన
పోయింది. అరే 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 అబ్బా అబ్బా అబ్బా. అరే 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 జాగ్రత్త, అద్దం కింద ఊసిపోతుంది. సో గాయస్ ఇగో ఏమి ఇట్లానే చేస్తుంది ఇంట్లో ఉంటే. ఇగో దెబ్బ దెబ్బ అయితే లొకేషన్ కాడికి అయితే నేను వీడియో అయితే కంటిన్యూ చేస్తా. ఇంకో ఒక్కసారి నవి ఒకసారి ఇట్రా. ఎట్లున్నాం ఇద్దరు?
మాకు మేమే హీరో.
జీరో.
హీరో.
సో గైస్, మీరైతే వీడియో అయితే కంటిన్యూ గైస్. ఇగో మొత్తానికి అయితే లొకేషన్ కి అయితే వచ్చేసినాం. చూడండి ఎట్లుందో. ఇగో మా నవ్వేనైతే చూపిస్తున్నా. ఈడికి వచ్చిన తర్వాత ఈడ రెడీ అవుతుంది రా నాయన. చూడండి ఏమైంది, పొలాల పొంటి ఈడ జుట్లు వేసుకుంటావా నువ్వు?
కాదు, ఊసిపోయింది, క్లిప్పులు లూజ్ అయ్యి.
ఎట్లా ఊసిపోయింది? ఇదే మన నవ్య అద్దం కూడా తెచ్చుకుంటది గాయస్, చూపిస్తా. ఇగో ఇదే మన అద్దం, ఆ ఫోనే అద్దం అన్నమాట.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలు.
లొకేషన్ అయితే ఇగో మస్తు ఉంటది ఇక్కడ పొలాలు. ఇగో చూడండి ఎట్లుందో పొలాలు, ఇక్కడ మస్తు అనిపిస్తది ఇక్కడ అయితే. ఇంకోటి వర్షం వస్తే అయితే ఫుల్ ఎంజాయ్మెంట్. ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నా, ఫుల్ అయితే మబ్బులో పడ్డది. ఈడ పిచ్చిపుకోడు చూడండి, ఈడ తీసి ఏమైనా ఎప్పుడైతుంది, ఎప్పుడు చూద్దాం. వాన వస్తట్టుంది, తడుదామా ఈడ?
తగ్గేదల్లా.
ఇగో నా బండి అయితే ఇది. ఈ బండి మీద ముగ్గురం వచ్చినాం ఇప్పుడు.
ఆ షర్ట్ నాది చెప్పిండు. ఈ షర్ట్ ఎవరిది మరి?
ఇగో నా అద్దాలు, ఈ నా అద్దాలు,
ఏ షర్టు?
ఈ షర్ట్ ఎవరిది? బట్టలు ఎందుకు తెచ్చుకున్నా?
నీ బట్టలు ఏం తెచ్చుకోలేదు, దీని మీదకి వేసుకున్నా అని.
ఇది నాది అక్క, ఇది నాది.
ఇగో సో గైస్ నన్ను అయితే చూపిస్తాను. ఇగో నేనైతే బ్లాక్ కలర్ అయితే వేసుకున్నా, లోపడంగా టీ షర్ట్ వేసుకున్నా.
నా అద్దాలు వాయి వాయి అయిపోయా.
అది ఉబ్బరిస్తుంది కాబట్టి ఇప్పినా మంచిగా.
సొట్టా సెంపల సోకులోడా, నల్ల నల్లటి జుంపాలోడా, అంతా పొడు.
ఈమె జుట్టు వేసుకుంటుంది,
చల్లగా ఉంటుంది మాకు కూడా, చల్లగా ఉంటుంది మాకు.
అంతేనా?
అంతేనా?
తెద్దామా? సో గైస్ ఈమె రెడీ అయ్యే లోపల అయితే ఇంకా టైం పడుతుంది.
గంట గంట పడుతుంది గాయస్.
మీరైతే వీడియో అయితే కంటిన్యూ చేయండి. సో గైస్ రావే వీడియో తీస్తానికైతే నా ఈడేమో అది చూపిరా, ఈడేమో దాంట్లో వాళ్తుండు, నేనేమో దీంట్లో వాళ్తున్నా. మా నవ్వేమో కిల్ల కిల్ల నవ్వుతుంది, ఇట్లా ఉంటది.
నడవనీకి వస్తలేదు.
ఒక క్లిప్ అవుతుంది ఒక వీడియోలో, దా అవి అదైతే చూపిస్తా. ఇప్పుడు చూడండి ఎట్లా తీస్తున్నా మా కెమెరా మ్యాన్. ఇగో మా నవ్వేమో నవ్వు దావే అడిగా ఇట్లా ఉంటే మా కష్టాలు ఈ పొలాలు. మీరైతే వీడియో అయితే కంటిన్యూ చేయండి గాయస్.
ఎన్ని టేకులు అయితే
సో గాయస్ మొత్తానికి అయితే ఇగో ఎట్లా ఎన్ని టేకులు అయిపోయినాయి అవి ఆ వీడియో.
చాలా టేకులు అయినాయి. ఒక్కటే వీడియో మళ్ళా.
ఒక్క వీడియో వచ్చి గంట అవుతుంది కదా. అరే ఆడేం చేస్తున్నారా?
బూరు మీద కూర్చున్నాడు
ఏ దిగురా, వాళ్ళు వస్తే కొడతారు, మనది కూడా కాదు. దిగు ఉరికిరా అర్జెంట్ ఇట్రా, నీ గురించి ఒకటి చెప్పాలి.
ఆడే.
అర్జెంట్ రా, అర్జెంట్ రా, రా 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 రా.
ఇందాక దార దగ్గర
ఆడు కావాలనే చేస్తుండు గాయస్.
కావాలని చేస్తుండు.
ఇది మీ అమ్మ చూస్తుంది వీడియో. బట్టలు
ఏం కాదంట.
నీ పంగ పట్టుకో అంటది.
సో గాయ్స్, నేనైతే కొంచెం గాయ్స్ పొలాలకైతే వచ్చాను.
ఈడే పంగి వాళ్ళు తీసేదైతే గంటకు ఒకటి తీస్తుండు. ఇగో ఇంతవరకు 3 టేకులు అయిపోయినాయి ఆ వీడియోలో, ఇంకా 2 ఇంకా 3 ఉన్నాయి. అవి ఇంకెంతసేపు పడుతుందో ఏమో. మీరైతే వీడియో అయితే కంటిన్యూ చేయండి గాయస్. ఒక రీల్ అవుతుంది, అది నేను తీయాలి, నాకు వేయస్తలే అని నన్ను హెచ్చిడి పెట్టి అయితే ఇగో ఈ బాడకా అయితే వేస్తుండు. తీరా ఇట్లా డాన్స్, ఏం డాన్స్ అది?
అయిపోయింది అది.
అదేందో నువ్వు చూపి నాకు ఎట్లా ఉందో అది. ఇగో అసలైన వేయాల్సిందేమో ఇది, చూపి నువ్వు జరుగు ఒక్క నిమిషం. చూపి నాకు. ఇది అసలైన స్టెప్. ఒకసారి నువ్వు చూపిరా ఇప్పుడు. లే నువ్వు లే, చూపి చూపి. పాట అంటే పెట్టు, పాట వెళ్తే మూడు వస్తుంది అంట.
ఇప్పుడు అది ఇప్పుడు.
సో గాయస్ ఆడ ఈమె ఎట్లా తీసింది, ఈడెట్లా తీసిండు, ఇంకా ముందు మళ్ళా నాకు చెప్పిండు ఆడు. సో గాయస్ వీడియో అయితే కంటిన్యూ చేయండి.
సో గాయస్ మొత్తానికి అయితే ఇంకా లాంగ్ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. రీల్స్ కూడా అయిపోయినాయి, కాకపోతే దీంట్లో ఎక్కువ కవరింగ్ చేయలేకపోయినా, ఎందుకంటే ఫోన్ ఒకటే ఉంది కదా, నాది ఉన్నా కూడా డమ్మీ ఫోన్ పేరుకే ఉంది, ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ తప్ప మిగతాది దేనికి పని చేయదు, దేనికి పని చేయదు అన్నమాట. సో ఎందుకు అట్లా అంటున్నా అంటే దాంట్లో కెమెరా సరిగ్గా రాదు, ఒకవేళ ప్రాక్టీస్ చేసుకుంటే దీంట్లో తీసినా కూడా ఇంకోటి వీడియో తీయనిక రాదు అన్నమాట. అందుకోసమని ఇంకా కవరింగ్ చేయలేకపోయినాము. ఒకటి రెండు కవరింగ్ చేసినాం, వాడు నేను ఫన్ ఫన్గా చేసినాము ఇద్దరం కలిసి, మన తర్వాత ముగ్గురం కలిసి ఫన్ ఫన్గా చేసినాంలే, కానీ ఎక్కువనైతే కవరింగ్ చేయలేకపోయినాం. ఇంకా దానికి మీరు లాంగ్ వీడియో తీయడం ఎందుకు అని అనుకుంటారేమో, కాకపోతే చాలా మంది అడిగిర్రు, ఇంతకుముందుకు అడిగిర్రు. అది కాక ఇంకా వేరే లొకేషన్లోకి పోతున్నాం కదా, తీసేది మా ఇంటి దగ్గర కూడా కాదు కదా అని ఇంటి దగ్గర తీస్తే ఒకటే లొకేషన్ ఉంటుంది, తీసినా తీయనట్టు ఉంటుంది, అది లాంగ్ వీడియో కూడా రాదు కాబట్టి ఇక మేము ఇక్కడికి లొకేషన్లోకి వచ్చి అయితే తీసినాం అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు చూసినట్టయితే do like, share and subscribe to Sai Navya official. మెయిన్గా బెల్ మర్చిపోవద్దు.
బెల్లు మర్చిపోవద్దు.
మల్లెపల్లిలా మల్లె తోటనే, నీ జడలా పూలు అల్లి.
ఇంతసేపు అయితే కొట్టుకున్నాం, అందుకని అయితే వీడియోలు అయితే మాట్లాడలే. Okay guys, bye bye.